అధ్యాయం 27 వచనం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27 వచనం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వారికి చేయకుండా వెనక తీయకము. అంటే మేలు ఎవరికైతే మనము చెయ్యాలో వారికే మేలు మనం చెయ్యాలి, ఎవరికి పడితే వారికి మేలు మనం చెయ్యకూడదు. అంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27 వచనాలు మేలు చేయమని చెబుతున్నాడంటే గల కారణం, ఖచ్చితంగా మనము ఎవరైతే మేలు పొందదగిన వారై ఉంటున్నారో వారికి ఖచ్చితంగా మనం మేలు చేసేవారముగా ఉండాలి. నేటి సమాజంలో ఒకసారి మనం ఆలోచించగలిగితే, ఒక స్కూల్లో కానీ ఒక ట్యూషన్ కానీ మనం పిల్లలు పంపినప్పుడు వారు సరైన విధానంగా పాఠాలు నేర్పించకపోతే నీవు ఏ విధంగా అయితే ఫీజు చెల్లించవో, చెల్లించడానికి నీకు మనసు రాదో, అలాగనే దేవుని పాఠాలు దేవుని వాక్యాలు సరైన క్రమంలో నేర్పకపోతే వారికి నీవు ఫీజు చెల్లించకూడదు, కానుక ఇవ్వకూడదు. ఎవరికి ఇవ్వాలంట? పొందదగిన వాడు, నేర్పరగలిగిన వాడు, బోధింపదగిన వాడు, చెప్పగలిగిన వాడు, సరైన విధానంగా నీకు నేర్పించగలిగిన వాడు, వానికి నువ్వు ఉపకారం చేయాలని వచ్చినప్పుడు నీవు వెనకంజ ముందంజ వేయాలి తప్ప వెనకంజ వేయకూడదు. అందుకే ఉపకార ధర్మం చేస్తూ ఉంటున్నప్పుడు మనం మనసుపూర్వకంగా చేయాలి తప్ప సనుగుడు గొనుగుడుతో మనం ఏమాత్రం ఉపకారం చేయకూడదు. 28 వచనం, ద్రవ్యముని యొద్దనుండగా రేపు ఇచ్చేదను పొయ్యి రమ్మని పొరుగువాని తనవద్దు. పొరుగువాడు ఎవడైనా పక్కన ఉన్నాడు అనుకో, అయ్యో నాకు కష్టం ఉంది, నాకు బాధ ఉంది, నా సమస్యలు ఉన్నాయి, నాకు ఇబ్బందిగా ఉంది కనుక దయచేసి నాకు కొద్ది సహకారం చేయమన్నప్పుడు నీకాడ ఉంది, సహకారం చేసేంత స్తోమత నీకాడ ఉంది, అయినా నువ్వు సహకారం చేయటం లేదంటే అర్థం ఏంటిది? నీవు పొరుగువాని పట్ల నువ్వు సరైనటువంటి నిర్ణయాలు లేవు. అంటే ద్రవ్యం ఉంటున్నప్పుడు నీ పొరుగువాడు అనబడుతున్నవాడు కష్టాలు ఉంటున్నప్పుడు నువ్వేం చేయాలంట? సహకారం చేసే వాళ్ళగా ఉండాలి తప్ప అపకారం తలపెట్టే వారముగా ఉండొద్దు. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఒక మాట యాకోబు గారి ద్వారా దేవుడు రాయిస్తాడు తెలుసా? యాకోబు గారు రాసినటువంటి పత్రిక యాకోబు గారు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. సహోదరుడైనను సహోదరి అయినను అంటే నీ పొరుగువాడు ఎవడైనను అని అర్థం. ఇంతకు పొరుగువాడు ఎవరు ఇంతకక్కడ అంటే సహోదరుడు. పొరుగువాడు అంటే ఎవరు ఇక్కడ? సహోదరుడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము ఎన్నో వచనము? 15వ వచనములో అన్నాడు. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 28వ వచనంలో చెప్పిన పొరుగువాడు ఎవరంట? సహోదరుడు అనబడుతున్న పొరుగువాడు.
ఇశ్రాయేలు ప్రజల కాలంలో పొరుగువాడు ఎవరు అని అంటుంటే ఇశ్రాయేలు జనాంగంలో ఉన్నటువంటి సహోదరుడే పొరుగువాడు అంటున్నారు. ఇప్పుడు కూడా మన పొరుగువాడు ఎవరు అంటే అన్యుడు కాదు నీ పొరుగువాడు. ఎవడు నీ పొరుగువాడు అంటే నీ సహోదరుడు. యేసుప్రభువారిని నమ్మి విశ్వసించి బాప్తిసము పొంది ఆ యేసుక్రీస్తు ప్రభువారి అడుగుజాడలు అనుసరిస్తున్న నీ సహోదరుడు వాడే తప్ప నీ సహోదరుడు అన్యుడు నీ సహోదరుడు కాడు. అందుకే ఎవడంటే నీ పొరుగువాడంటే యాకోబు ద్వారా తెలియజేస్తున్నాడు దేవుడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం, సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరము కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
రెండవ అధ్యాయం. దిగంబరుడై శరీరమునకు సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని ఏమి ప్రయోజనము?
అలాగే విశ్వాసము క్రియలేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును.
విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా మృతమైనదగును.
అంటే సహోదరుడు అనబడుతున్నవాడు ఆనాటికి భోజనము లేక కష్టాలలో, బాధలలో, ఇబ్బందులు ఉంటున్నప్పుడు వాడికి నువ్వేం చేయాలంట? సహకారం చేసేవాడవగా ఉండాలి తప్ప అపకారము తలపెట్టేవారుగా మనం ఉండకూడదు అంటున్నాడు. అంటే ఎవడు నీ పొరుగువాడంటే నీ సహోదరుడు. నీ సహోదరుడు ఎవడంటే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి విశ్వసించి రక్షింపబడిన వాడని సహోదరుడు, క్రీస్తును ధరించుకున్న వాడే నీ సహోదరుడు. ఆ సహోదరుడు కష్టాలలో, బాధలలో, ఇబ్బందులు ఉంటున్నప్పుడు, దేహి అని నేను అడుగుతూ ఉంటున్నప్పుడు నీకడ ద్రవ్యం ఉన్నా కూడా నువ్వు సహాయం చేయకపోతే అసలు నువ్వు వ్యర్థుడవు అంటున్నాడు దేవుడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం ఇప్పుడు రండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 29వ వచనం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 29వ వచనం, నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు, అంటే నీ సహోదరుడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు.
నీ పొరుగువాడు వానికి అపకారం కల్పింపవద్దు.
ఈరోజు చాలామంది అలాగా లేరా?
ఉన్నారు.
పొరుగువాని పట్ల నువ్వు సరైనటువంటి వ్యక్తిగా ఉండాలి, పొరుగువాని పట్ల మంచిగా ఉండాలి, పొరుగువానికి నువ్వు అపకారము తలపెట్టవద్దు, పొరుగువానికి మేలు చేసేవాడుగా ఉండాలని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించి ఉంచినప్పుడు ఈ రోజున సమాజం పరిస్థితి గురించి మనం ఆలోచించగలిగితే పొరుగువాడి పట్ల, మరొక పొరుగువాడి పట్ల ఈ రోజున సరైనటువంటి నిర్ణయాలు లేవు, వెచ్చలు విడిగైనటువంటి నిర్ణయాలు. నిర్భయముగాని అంటే నీ పొరుగువాడు అనబడుతున్నవాడుగా, నీ సహోదరుడు అనబడుతున్నవాడు నీ దగ్గరకు వచ్చేసి నేను ధైర్యంగా ఉండగలనని నీ దగ్గర ధైర్యంగా ఉన్నాడు అనుకో, వానికి నువ్వు మేలు చెయ్యాలి తప్ప అపకారము తలపెట్టవద్దు. ఈ మధ్యకాలంలో ఒక సహోదరులు, మన సహోదరులు వాళ్ళు వచ్చి ఏమన్నారంటుంటే, అయ్యా మా ఇంట్లో కష్టం వచ్చింది, మా ఇంట్లో మాకు ఇబ్బంది వచ్చింది, ఎదుగో మా కూతుర్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అంటున్నారు, గనక నువ్వు ఖచ్చితంగా రావాలి అని అడిగిన వాళ్ళు. అప్పుడు అంటే ఏంటిది, ఆ సహోదరుడు అనబడుతున్న వాడు నేను వస్తే నిబ్బరం, నేను వస్తే అతనికి నిబ్బరం. అలాంటప్పుడు నేను వెళ్ళి వానికి మేలు చేయవాలా, కీడు తలపెట్టాలా? మేలు చేయాలి. కుటుంబం బాగలేదంటున్నాడు, భార్య భర్తల మధ్యలో సరైన అవగాహన లేదంటున్నారు, మామగారు అత్తగారు అందరు కలిసేసి ఈ అమ్మాయికి ఆస్తి ఇవ్వకుండా చేయాలని ప్లాన్ వేస్తున్నారు, ఆనా కూతురికి ఆస్తి ఇవ్వాలని ఎన్నో ప్లాన్ వేస్తున్నారు. అలాంటప్పుడు ఆయన ఎవరిని కోరలే మేలు, కానీ నన్ను కోరిండు. నన్ను కోరినప్పుడు నేనేం చెయ్యాలా? అతను కోరి ఉంటున్నప్పుడు వెళ్ళి అతనికి నేను మేలే చేయాలా తప్ప అపకారం తలపెట్టవద్దు. అప్పుడు నేనేమన్నా, మీరు వెళ్ళండి, మీకు న్యాయం చేయడానికి రక్షణ భటులు ఉన్నారు. పోలీస్ స్టేషన్ ఎందుకున్నాయి? పోలీసు వ్యవస్థ దేనికోసం ఉంది?
న్యాయం.
న్యాయం జరిగించటానికే, అపకారం తలపెట్టడానికే?
న్యాయం.
న్యాయం జరిగించటానికి. నీకు పోలీసు వ్యవస్థ న్యాయం జరిగించగలగరం కనుక నువ్వు వెళ్ళి పోలీసు కంప్లైంట్ ఇవ్వమని చెప్పినాం. కంప్లైంట్ ఇచ్చిండ్రు, అమ్మాయికి ఇప్పుడు న్యాయం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి మనల్ని మేలు కోరిన తర్వాత నిబ్బరం కలిగి ఉండి ఈ వ్యక్తి కాడికి వెళితే మనకు మేలే జరుగుతుందని నిబ్బరం నీ దగ్గరకు వచ్చినప్పుడు నీవు నిబ్బరమైన మనసుతో అతనికి ఏం చేయాలి? మేలు చేయాలి తప్ప కీడు తలపెట్టకూడదు అంటున్నాడు. ఓకేనా? 30 వచనం, నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. చూసారా? ఎవడైనా కానీ మనకు హాని తలపెట్టాలనుకున్నాడు అనుకోండి, మీరు 24 గంటల వానితో జగడాలు ఆడొద్దు. జగడాలు ఆడన్నాడా? కొట్లాడ పెట్టుకోమన్నాడా? జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోమన్నాడా? కత్తులు తీసుకొని నరుకోమన్నాడా? ఏం చేయమన్నాడు? నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. ఎవడైనా నీకు హాని తలపెట్టాడా? నీ ఇంటి విషయంలో కానీ, లేకపోతే నీ ఆస్తి విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో కానీ, ఏ విషయములైనా కానీ ఎవడైనా నీకు హాని తలపెట్టాడంటే నీవు వారికి అపకారం తలపెట్టకూడదు. ఇంకోటి ఏంటిదంట, మాటి మాటికి జగడమాల ఆడవద్దు. అదే మనిషికి ఒక మాట, గొడ్డుకొక దెబ్బ అని అర్థం. మాటి మాటి జగడం ఎందుకు ఆడతావు? వాడు మూర్ఖుడు, వానితో మాటి మాటికి నువ్వు జగడములు ఆడొద్దు. ఎందుకంటే నీకు వాడు హాని తలబెడుతున్నాడు గనక అని ఎరిగి మాటి మాటికి నీవు వానితో జగడం ఆడవద్దు. మరి ఏం చెయ్యాలి అంటే 31 వచనంలో ఏం చెప్తుంది చూడండి, బలత్కారము చేయువానిని చూచి మత్సర పడకుము, వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు. ఎవడైనా కానీ బలాత్కారము చేసి, అపనిందలు చేసి, ఎదుటివారికి మోసము చేసి, ఎదుటివారికి కీడు తలపెట్టి, ఎదుటివారికి అన్యాయం చేసి అతి భయంకరమైనటువంటి దుస్థితులు ఉంటారే, వాళ్ళను చూసి నీవు కూడా నేను అలా చెయ్యాలనుకోవద్దంట. చేయమన్నాడా? చెయ్యొద్దన్నాడా? చెయ్యొద్దు అంటున్నాడు. మరి నువ్వు చేస్తున్నావంటే అర్థం ఏంటిది ఇక్కడ? నీవు కూడా దుష్టునితో సమానం. నిజంగా దైవజ్ఞానం కలిగిన వాడు, విశ్వసించిన వాడు, రక్షింపబడిన వాడు, దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కలిగిన వాడు ఒకే ఒక పని చేస్తాడు, సర్వం ఎరిగిన కన్న తండ్రైన దేవుడికి అప్పజెప్పుతాడు.
పగ తీర్చుకున్నట్టు నీ పని కాదు, పగ తీర్చుకున్నట్టు నా పని. నీవెందుకు నీ చేతులు మట్టి అంటించుకుంటావు? నీకు శత్రువు అనబడుతున్న ఎవడైతే ఉన్నాడా, ఓకే, శత్రువు అనబడుతున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాని ఇంటికాడికి వెళ్ళి నీ పాదధూళిని దులిపై, అంతే. నువ్వు ప్రేమించు, నీ పాదధూళిని దులిపై, వానింటి మీద ఏముంటుందంట? నేరస్థాపన చేయబడుతుంది, నేరస్థాపన చేయబడుతుంది. గనక ఎవడైనా నీకు హాని తలపెడుతున్నాడు, నాకు హాని తలపెడుతున్నాడు అని చెప్పేసి 24 గంటలు జగడమాడగాకు. పరలోకమందున్నటువంటి దేవుడికి నువ్వేం చేయాలి? వానిని అప్పజెప్పే వారముగా ఉండాలి తప్ప మాటి మాటికి మనము జగడములు ఆడొద్దు. జగడములు ఎవడాడతారంటే అన్యుడు. నువ్వు నేను మనం ఎంత బలవంతుడైన దేవుని కదా మనం నమ్మింది. బలహీనుడినా? బలహీను దేవుణ్ణి నమ్మినామా? బలవంతుడైన దేవుణ్ణి నమ్మినామా? బలవంతుడైన దేవుణ్ణి నమ్మినప్పుడు బలవంతుడైన దేవునికి అప్పచెప్పాలి కానీ బలహీనుడు అనబడుతున్న మనుషుడికి అప్పచెప్తావా నీ సమస్యను? పరలోకమందున్న దేవునికి నువ్వు అప్పచెప్పాలి. అందుకే మనుషుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషుడు అనబడుతున్నవాడు స్వార్థపరుడు, భయంకరుడు, క్రూరుడు, మత్సరము కలిగిన వాడు, క్రోధ క్రూరత్వం కలిగిన వాడు. అసలు వాని దృష్టిలో మంచే ఉండదు. ఒళ్ళంత విషం. మానవ నరజాతులో ఈరోజు మనం చూస్తే ఒళ్ళంత విషముతో నింపబడి ఉన్నదంట. గనక ప్రేమన దేవుని వారలారా, మనకు ఎవడైనా హాని తలపెట్టాడా మనము వానితో మనం జగడం ఆడకూడదు. ఒకవేళ జగడం ఆడాలంటున్నప్పుడు పరలోకమందున దేవునికి అప్పచెప్పాలి, లేదా రెండవది చట్టానికైనా అప్పచెప్పాలి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32వ వచనం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32వ వచనం. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. ఎంత గొప్పోడు చూసావు దేవుడు. నాయనా నువ్వెందుకు నాయనా, వాడు నీకు అపకారం తలపెట్టాడు కదా, నీకు కీడు తలపెట్టాడు కదా, నీకు హాని తలపెట్టాడు కదా, కానీ నువ్వు మాట మాటకి జగడములు అడగాకు. అయితే నువ్వు యథార్థవంతుడవు కదా, నువ్వు న్యాయవంతుడవు కదా, నీ యథార్థత నీ న్యాయ ప్రవర్తన బట్టి నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వెందుకు భయపడుతున్నావు? కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు. కుటిల వర్తనుడు అంటే ఎవడు? అబద్ధములు ఆడుతున్న కుటిల వర్తనులు, మోసము చేస్తున్న వారిని కుటిల వర్తనులు అంటారు. అపకారం తలపెట్టిన వారిని ఏమంటారు? కుటిల వర్తనులు. అబద్ధములు ఆడుతున్న వారిని కళ్ళలాడు నాలుక కుటిల వర్తనులు కూడా అంటారు. ఒకే భావానికి సంబంధించిన మాటలు ఇవి. దీనిని పర్యాయ పదాలు అంటారు. కనుక ఈ కుటిల వర్తనులు అనబడుతున్నటువంటి వాడు ఎదుటి వారికి కీడు తలపెడుతున్నాడు అని వాడు అనుకుంటాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవాకు అసహ్యులు వాళ్ళంతా, వాళ్ళందరూ యెహోవాకు అసహ్యులు. నీవు యథార్థవంతుడు కనుక నేను నీకు తోడుగా ఉంటా. ఎలాంటి భక్తిపరుడైనా భక్తిహీనుడు అనబడుతున్న వాడు ఎవడైనా నీకు అపకారము తలపెట్టాలన్న ఆలోచన వానికి వచ్చింది కదా నాయన, నేను ఖచ్చితంగా వాని లేపేస్తా.
నేను నీ పక్షంలో నన్ను లేపేస్తా. 33వ వచనం, 33, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించును.
శాపము.
చూసా ఎంత గొప్పోడు దేవుడు! దేవుడు ఎంత గొప్పోడు! దేవుడు ఎంత గొప్పోడు! భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపం వచ్చును. ఎందుకు? నీతిమంతులు అనబడుతున్న వాని ఇంటి మీద నువ్వు మాటి మాటికి జగడమాడటానికి వెళ్తున్నావు కదా. నీతిమంతులు అనబడుతున్న వానింటి మీదకి నువ్వు మాటి మాటికి జగడమాడటానికి వెళుతున్నావు కదా. అలా జగడమాడుతా ఉంటున్నప్పుడు నీతిమంతుడు మౌనంగా ఉంటున్నాడంటే గల కారణం ఎవరిని బట్టి? అది పరలోకమందున్న దేవుని బట్టి. పరలోకమందున్న దేవుని బట్టి వాడు మౌనమై ఉండి దేవునికి అప్పచెపుతున్నాడు సమస్యను. దేవుడేమైపోనాడంట? నీతిమంతుని ఇంటి మీదికి యెహోవా భద్రతను అనుగ్రహించి భక్తిహీనుడు అనబడుతున్న వాడు నీతిమంతునికి అపకారము తలపెడితే భక్తిహీనుని ఇంటి మీదికి శాపం వస్తుంది అన్నాడు. అంతే, వాడు నిర్మూలగాడు. ఇంకా నీతిమంతుని మీదికి ఎవడైతే అపకారము తలపెట్టాలని, నీతిమంతుని మీద ఎవడైతే ద్రోహం తలపెట్టాలని, ఏదోదో చెయ్యాలని కుతంత్రాలు, కుళ్ళు, పనికిమాలిన వెధవ పనులు చేస్తూ ఉంటుంటాడో ఆ భక్తిహీనుడు అనబడుతున్న వాని ఇంటి మీదికి దేవుని శాపం అన్నది వస్తున్నది అన్నాడు. భక్తిహీనుడు అంటే ఎవరు? దేవుడు నమ్మిన వాడే భక్తిహీనుడు. పేరుకు భక్తి కలిగిన వాడే కానీ లోపడంతా లోటారం. అలాంటి వాడు దేవునికి ఇష్టడైన వాడు కాడు. లోతు అనబడుతున్న వ్యక్తి సొదొమ గొమొర్రా పట్టణములలో భక్తిహీనుల సంఖ్య అత్యధికమైపోతూ ఉంటున్నప్పుడు అతను హృదయంలో నొచ్చుకోలేదా? లోతు కుటుంబం దగ్గర వచ్చి నీ పిల్లలతో నేను అనుభవించాలి, ఏదో నీ ఇంటికి వచ్చిన వారు చాలా అందగత్తెలని భయంకరముగా అతని ఇంటి మీద ఎన్ని నిందలు వేశారు లోతు కుటుంబం మీద? లోతు కుటుంబం మీద ఎన్ని నిందలు వేసిండ్రు? వేయలేదా? వేశారే. అయితే దేవుడేమన్నా నీతిమంతులు అనబడుతున్న లో కుటుంబానికి అపాయం తలపెట్టాడా? నానా లోతు, ఈ ప్రదేశంలో సొదొమ పట్టణములో అనేక మంది భక్తిహీనులు అత్యధికమైపోయారు, నువ్వే కదా నీతిమంతుడు, ఈ ప్రదేశంలో నువ్వు ఉండకూడదు, వీరందరితో నువ్వు జగడములు ఆడొద్దు, జగడం ఆడగాకు, నువ్వు వెంటనే ఏమైపోవాలి, నీవు నీ పిల్లలు నీ భార్య అందరు కలిసేసి ఇదిగో నువ్వు వెళ్ళవలసిన చోటుకు వెళ్ళిపో, వెనక నీ మూటకు తిరిగి చూడగాకు అన్నాడు. అంతే. లోతు ఆదేశించాడు, అతను సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేనిలో నుంచి దేవుడు తప్పించిండు. అంటే నీతిమంతునికి పక్షమున దేవుడు ఎంత జాగ్రత్త తీసుకుంటుండో ఆలోచించండి. ఇంకా దేవుడు లేడు అనుకుంటున్నారా? భక్తిహీనుడు ఏమనుకుంటాడంట? దేవుడు లేడు, ఎవరి పట్ల విచారణ ఆయన చెయ్యడు అనుకుంటాడు. దేవుడు లేడు, ఆయన విచారణ చెయ్యడు, వీళ్ళింటిని లేపేద్దాం. నీతిమంతుని ఇంటి మీదికి ఎవడే గాని అపకారము తలపెట్టాలని ఆలోచన భావన కలిగి ఉంటాడో అలాంటి భక్తిహీనులబడుతున్న ఇంటిని దేవుడు లేకుండా నిర్మూలన చేసేస్తానంటున్నాడు దేవుడు. అందుకే మనం ఎప్పుడైనా కానీ భక్తి కలిగిన వారముగా ఉండాలి తప్ప భక్తిహీనులు అనబడుతున్న వారముగా మనం ఉండకూడదు. నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదించును. ఎంత గొప్ప అని ఆధిక్యత దేవుడు నీతిమంతులు అనబడుతున్న వారికి గొప్ప ఆధిక్యత కదా అది. ఆధిక్యతన కాదా? ఆధిక్యతన కాదా? ఆధిక్యత. గనక ప్రేమన దేవుని వారలారా, మన జీవితములలో మనము ఏమాత్రమును దేవుని నమ్మి ఉంటున్నాము గనక అవిశ్వాసవంతులము కాకుండా విశ్వాసవంతులమై దేవుడు అన్నిటిని విచారణ చేయగలవాడా అని ఎరిగి అనీతిమంతులు అనబడుతున్న వారిని ఖచ్చితంగా దేవుడు నాశనము చేస్తాడు. కాకపోతే దేవుడు వాడికి కొంత టైం ఇస్తాడు, ఆ తర్వాత లేపేస్తాడు, వాని కుటుంబం అంతా సర్వనాశనమైపోతుంది అన్నాడు. అందుకే నీతిమంతులముగా మనం భూమి మీద బ్రతకాల తప్ప అనీతిమంతులంగా మనం భూమి మీద బ్రతకకూడదు. నీతిమంతులముగా యథార్థపరులమై దేవునికి నచ్చే పిల్లలముగా ఉండాలి. ఈ రోజున సమాజంలో ఎక్కడ చూసినా విచ్చలవిడైన పాపాలు. సమాజం ఎలా ఉందంటుంటే అతి భయంకరంగా ఉంది ఈరోజు సమాజం. ఎక్కడ చూసినా విచ్చలవిడిగైన పాపాలు, పాపాలు, పాపాల సంఖ్య అత్యధికమైపోతుంది. ఎక్కడ చూసినా నేరాలు ఘోరాల సంఖ్య అత్యధికమైపోతుంది. ఎక్కడ చూసినా కూడా అక్రమాలు ఎక్కువైపోతున్నాయి. ఎన్ని అక్రమాలు, ఎన్ని నేరాలు జరుగుతున్నాయి ఈనాడు సమాజములో. ఎన్ని నేరాలు, ఎన్ని అక్రమాలు పడుతున్నాయి ఈ పాపపు సమాజములు. నీవు నేను అందరం జాగ్రత్తగా ఉండాలంటే మనందరికీ ఒకే ఒక కర్త, ఆయన సర్వేశ్వరుడు అనబడుతున్న కన్న తండ్రి. ఆ దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడే మన జీవితాలు బాగుంటాయి. ఆ దేవుడు మనల్ని విడిచిపెట్టాడా చిన్న భిన్నమై పోతాయి, చిన్న భిన్నమైపోతాయి. గనక యోబు ఎంత మంచివాడు చెప్పండి. యోబు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, అవునా? యోబు గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు దేవుడు, అవునా? సాతానా, యోబు గురించి చూసావా? యథార్థపరుడు, నీతిపరుడు, చెడుతనాన్ని విసర్జించినవాడు, న్యాయవంతుడు, ఏమాత్రమును అపకారం ఎవరికి తలపెట్టినవాడు కాడు. నా ప్రియ కుమారుడు యోబు, నువ్వు వెళ్ళి గమనించావా సాతానా? అయ్యయ్యో సాతానా అంటున్నప్పుడు సాతానగాడు ఏమంటున్నాడు? ఊరికనే నీ యందు భయభక్తి కలిగి ఉన్నాడా? నీవు నీ కుమారుని కుటుంబానికి నీ కంచ కాపుదల నీవు అనుగ్రహించావు కదా అన్నాడు.
అంటే యోబు కుటుంబానికి ఎవరు కంచె కాపుదల ఉంది అక్కడ? దేవుని యొక్క భద్రతా వ్యవస్థ నీతిమంతులు అనబడుతున్న కుటుంబానికే తోడై ఉంటున్నప్పుడు నీకు నాకు మనకు కూడా దేవుని యొక్క భద్రతా వ్యవస్థ లేదా? లేదా? ఉంది, ఖచ్చితంగా ఉంది. నువ్వు ఏ ప్రదేశంలో ఉండు, ఏ ప్రదేశంలో తిరుగు, కానీ నువ్వు నమ్మిన దేవుడు నీ పక్షమున ఉంటాడే తప్ప ఆ దేవుడు నీకు ఏమాత్రం అపకారం తలపెట్టడు. తన నమ్మిన పిల్లలకి మేలే చేస్తాడే కానీ అపకారం చెయ్యడు. కాకపోతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడవై, యథార్థ ప్రవర్తన కలిగిన వాడవై, చెడుతనాన్ని పక్కన పెట్టేసి పొరుగువాని కనబడుతున్న వారికి ఉపకారం చేసేవాడగా ఉండాలి తప్ప అపకారం తలపెట్టేవాడవగా ఉండొద్దు. ఎవడైనా నీకు సహాయం చేయాలని కోరి ఉంటున్నప్పుడు సహాయం చేయటానికి ముందంజ వేయాలి తప్ప వెనకంజ వేయకూడదు. అది దేవుడు చెబుతున్నటువంటి ఆజ్ఞలు. ఆ ఆజ్ఞలు నువ్వు నేను మనం పాటిస్తే మనందరికి గొప్ప మేలు జరుగుతుంది తప్ప, మనందరికి ఏం జరుగుతుంది? గొప్ప మేలు కలుగుతుంది, ఉపకారం కలుగుతుంది, మన జీవితాలకు గొప్ప ఆదర్శం కలుగుతుంది, మన జీవితాలకు గొప్ప ఉపకారం కలుగుతుంది. మన జీవితాలకు ఆదర్శవంతుడుగా వాక్యం మనం ఏం చేసుకోవాలి? నిరంతరము దానిని భద్రపరచుకోవాలి. అందుకే దేవుని జ్ఞానమందును, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట యందును నిరంతరం మనం వర్ధిల్లే వారముగా ఉండాలి తప్ప బైబిల్ జ్ఞానాన్ని నిరంతరం పాటించి చదివే వారంగా ఉండాలి. వాడే నిజమైనటువంటి భక్తిపరుడు, వాడి దేవుని దృష్టిలో గొప్పవాడు. అందుకే కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముంది అక్కడ? ఏముందంట? దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, యెహోవా అపహాసకులు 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 కూర్చున్న చోట కూర్చుండక, ఇంతకు నీతిమంతుడు అనబడుతున్న వాడు అపహాసన చేసి, ఏలన చేసి, అవమానం చేసి వాని దగ్గర నీవు కూర్చున్నావంటే అసలు నీవు భక్తిపరుడవు కాదు, నీవు భక్తిహీనుడవని అర్థం. దుస్తులు అనబడిన చోట నువ్వు కూర్చోవద్దు, అపహాసం చేసేవాని దగ్గర అస్సలు ఉండొద్దు. నీవు నిరంతరం యెహోవా ధర్మశాస్త్రము దీవారాత్రులు ధ్యానించి ఆ వాక్యాన్ని పఠిస్తూ నిరంతరం ధ్యానిస్తూ ఉంటున్నప్పుడు ఆ వాక్యము నీ పాదములకు దీపమై నిరంతరం తోడుగా ఉండి నిన్ను కాపాడుతుంది, నిన్ను రక్షిస్తుంది, నిన్ను సంరక్షిస్తుంది ఆ వాక్యమే. ఆ దేవుడు నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఏమంట? యెహోవా వాక్యమును దీవారాత్రులు ధ్యానించిన వాడు ధన్యుడు. అలా ధ్యానించడం వల్ల కలిగే మేలేంటిది? మన కుటుంబానికి గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. ఒకటి. రెండవది ఏంటిదంట? భక్తిహీనుడనబడుతున్న వాడు నీ ఇంటికి ఎవడైనా అపకారం తలపెట్టాలని ప్రయత్నం చేస్తే వానిని దేవుడు ఏం చేస్తాడంట? శాపవచనాలతో ఆ కుటుంబాన్ని సర్వనాశనం నేను చేస్తాను నాన్న, నువ్వు ఒకటే చెయ్యి, నా ధర్మశాస్త్రాన్ని నా వాక్యాలను నువ్వు ధ్యానించు, పఠించు, స్మరణ తెచ్చుకుంటుండు, పాపము చేయగాకు, యథార్థవంతుడు ఈ భూమి మీద జీవించు, నీ బ్రతుకు నీ కుటుంబ జీవితం బాగుంటుంది, నీ కుటుంబానికి నేను నిరంతరం తోడుగా ఉంటానన్నాడు.
ఒక యోబుకు తోడుగా ఉన్నాడు దేవుడు, ఒక అబ్రహాముకు తోడుగా ఉన్నాడు దేవుడు, ఒక దావీదుకు తోడుగా ఉన్నాడు దేవుడు. లేడా? ఒక సొలొమోనుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎంతమంది భక్తులకు దేవుడు తోడుగా ఉన్నాడు చెప్పండి? ఎందుకు తోడుగా ఉన్నాడు? వాళ్ళందరూ దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించి యథార్థ ప్రవర్తన కలిగిన వారై ఉన్నారు కనుకనే దేవుడు వాళ్ళ కుటుంబాల పక్షాన ఉండి ఈ దినమున దేవుడు గొప్పగా వాళ్ళ గురించి రాయించలేదా బైబిల్ గ్రంథంలో? ఎందుకు రాయించండి అనుకున్నావు? వారందరూ దేవుని యందు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నతంగా ఆయన కొరకు బ్రతికి ఉన్నారు కనుకనే ఒక దావీదు గురించి రాయించాడు, ఒక సొలొమోను గురించి రాయించాడు, ఒక అబ్రాహాము గురించి రాయించాడు, ఒక యాకోబు గురించి, ఒక ఇస్సాకు గురించి, అనేక మంది భక్తుల గురించి దేవుడు రాయించాడంటే గల కారణం, వీరు నాకు ఇష్టులైన వారు, మీరు కూడా అలాగనే ఉంటే నేను మీకు తోడుగా ఉంటా, మీరు వారలాగా లేకపోతే నేను మీకు తోడుగా ఉండను అన్నాడు. ఓకేనా? కనుక మన అంశం ఏంటిది ఈరోజు? అది సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనంలో ఏముంది అక్కడ?
27.
సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనంలో మన సహకారము కేవలం ఎవరికి చెయ్యాలంట?
మన సహకారము
పొందదగిన వాడు. అంటే నేర్పి సరైన విధానంలో ఎవరైతే నేర్పిస్తున్నారో వాక్యాలను వారికే మనం మేలు ఉపకారం చేయాలి తప్ప ఎవరికి పడితే వారికి ఉపకారం చేయకూడదు. సామెతలు ఎంతవరకు అయిపోయింది ఇప్పుడు?
32.
30. సామెతల గ్రంథం 3వ అధ్యాయం ఎన్ని? 31 అయిపోయింది అనుకుంటా.
32 వరకు.
32 అయిపోయింది. నెక్స్ట్ వారం చెప్పుకుందాం 33. కళ్ళు మూసుకుని ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక మా కన్నత నీకు వందనాలు. చెప్పిన మాటల్ని పిల్లలు విడిచిపెట్టకుండా ఆడు ప్రకారంగా అనుసరించి అనేకులను రక్షించే యోధులుగా యోధురాళ్ళుగా నీ పిల్లల్ని తీర్చిదిద్దండి. విన్న మాటల ప్రకారంగా నా అతన్ని పిల్లలు అనుసరించి నీ కొరకు ఉన్నతంగా బ్రతికి జీవించే భాగ్యాన్ని కృపను నా అతను మెండుగా ప్రసాదిస్తారని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము కన్న తండ్రి, ఆమేన్.